ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నరకాసురుని దౌష్ట్యము శిక్షించుటకు బయలుదేరిన శ్రీకృష్ణుడు. ప్రథమ భాగము. శ్రీకృష్ణాయదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవత నీక బ్రాహ్మణ గోగణాత్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్మృక్కెద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. నరకాసురుడు భూదేవి పుత్రుడు. అతడు మహాబలశాలి, బలగర్వమదాంధుడై అతడు దేవమాత అయిన అదితి యొక్క కుండలాలను, వరుణు యొక్క ఛత్రాన్ని లాక్కొన్నాడు. దేవతలకు చెందిన మణిపర్వతాన్ని తన వశము చేసుకున్నాడు. దేవతలను అనేక విధాలుగా వేధించసాగాడు. ఒకనాడు శ్రీకృష్ణుడు సత్యభామ భవనంలో ఉండగా ఇంద్రుడు ఆర్తుడై వచ్చి దేవతలు నరకుని వలన పడుతున్న కష్టాలను ఏకరువు పెట్టాడు. దయామయుడైన శ్రీకృష్ణుడు దేవతల బాధలను బాపటానికి నరకుని దండిస్తానని అభయమిచ్చాడు. శ్రీకృష్ణుడు గరుడారూఢుడై నరకుని రాజధాని అయిన ప్రాగ్జ్యోతిషపురానికి బయలుదేరటానికి సిద్ధంగా ఉండగా తనను కూడా తీసుకుని వెళ్ళమని ప్రాధేయపడుతూ సత్యభామ ఇలా అన్నది. దేవా, నీవు రాక్షసుల మూకను చెండాడుతూ ఉంటే నీ ప్రావీణ్యాన్ని తిలకించాలని నాకు మిక్కిలి కోరికగా ఉన్నది. నీ ప్రతాపాన్ని చూచి నేనిక్కడ నా సోదరీమణులందరికీ తెలియజెబుతాను. నా కోరికను మన్నించి నీతో పాటు నన్ను తీసుకొని పోవా అని వేడుకున్నది. శ్రీకృష్ణుడు మందహాసంతో ఇలా అన్నాడు. బాలా, కుసుమ కోమల సుకుమారివైన నీవెక్కడా? ఆ భయంకరమైన రణరంగమెక్కడా? అక్కడ వినిపించేవి తుమ్మెదల ఝంకారాలు కావు, ఏనుగుల ఘీంకారాలు. అక్కడున్నవి రాజహంసలతో ఉన్న సరోవరాలు కావు, రాక్షస కృత్యాలు, రక్తపు మడుగులున్ను. అక్కడ కమలాలతో ఆడుకోరు, కత్తులతో పొడుచుకుంటారు. అలాంటి చోటుకి నీవు వచ్చి ఏమి ఆనందించగలవు? నీవు రావద్దు, నేనే వెళ్ళి కార్యం ముగించుకుని త్వరగా వచ్చేస్తాను అని చెప్పిన కృష్ణునితో సత్యభామ ఇలా అన్నది. నాథా, కోటగోడల వంటి నీ బాహువులు నాకు రక్షణగా ఉండగా రాక్షసులే కాదు ఇంకెవరు ఎదురు వచ్చినా నాకేం భయం, నేను నీతో వస్తాను, అనుగ్రహించు అని బతిమాలింది. శ్రీకృష్ణుడు ఆమె ధైర్యానికి సంతసించి గరుడునిపై ఆమె నెక్కించుకుని ఆకాశమార్గాన ప్రాగ్జ్యోతిషపురానికి వెళ్ళాడు. దుర్గాలు, జలదుర్గాలు, అగ్నిదుర్గాలు అనబడే 5 ఆవరణ దుర్గాలు అమర్చబడి ఉన్నాయి. వాటిని దాటి లోనికి ప్రవేశించటం సామాన్యులకు సాధ్యపడదు. ఇవి కాకుండా మురాసురుడనే 5 తలల భయంకరమైన రాక్షసుడు నగరం చుట్టూ పాశాలతో అల్లివేసి నగర రక్షణ చేస్తుంటాడు. శ్రీకృష్ణుడు తన గదతో పర్వతవలయాన్ని ఛేదించాడు. తరువాత తన ధనస్సుతో శస్త్రాలను జోడించి జలదుర్గాన్ని శుష్కం చేసి, అగ్నిదుర్గాన్ని ఆర్పివేసి, వాయుదుర్గాన్ని శాంతింపజేసి పాశదుర్గాన్ని ఛేదించి వేశాడు. పాంచజన్య శంఖాన్ని పూరించగా జలగర్భంలో గాఢ సుషుప్తిలో ఉన్న మురాసురుడు త్రుళ్ళిపడి లేచి నీటిపైకి వచ్చి చూచాడు. వీళ్ళు లోపలికి ఎలా రాగలిగారు అని ఆశ్చర్యపోయాడు. ప్రచండాగ్నిజ్వాలలను కక్కుతూ ప్రపంచాన్నే మింగివేసేట్లు 5 నోళ్లను తెరిచి భయంకరంగా అరుస్తూ మంటలు కక్కుతున్న శూలాన్ని గరుడునిపైకి విసిరాడు. శ్రీకృష్ణుడు ఆ శూలాన్ని ఒక్క బాణం వేసి ముక్కలు చేశాడు. అసురుడు తన గదను శ్రీకృష్ణునిపైకి విసరగా శ్రీకృష్ణుడు తన గదతో దానిని ముక్కలు చేశాడు. అసురుడు తన మీదికి ఉరికి పడబోతుంటే శ్రీకృష్ణుడు వాని 5 తలలను చక్రాయుధంతో ఖండించగా వాడు చచ్చి నీటిలో పడ్డాడు. మురాసురుని 7 కొడుకులు శ్రీకృష్ణుడితో యుద్ధానికి వచ్చారు. అందరూ స్వామి బాణాలకు ఆహుతైపోయారు. సాటిలేని శక్తిమంతులైన మురాసురుడు, వాని 7 కొడుకులు, సేనాధిపతి అయిన పీఠుడు హతులైనారని తెలుసుకొని ఈ శత్రువెవడో సామాన్యుడు కాడని గ్రహించి సర్వసేనతో సిద్ధపడి వచ్చాడు నరకాసురుడు. గరుడునిపై కూర్చున్న శ్రీకృష్ణుని సత్యభామను చూచి వాళ్ళెవరో తెలుసుకున్నాడు. సత్యభామకు సంగ్రామ రహస్యాలను నేర్పుతున్నాడు శ్రీకృష్ణుడు. యుద్ధ సన్నద్ధుడై వచ్చిన నరకాసురుడిని చూచి సత్యభామ ఉత్సాహంతో జుట్టు ముడివేసుకుంది. చీరెచెంగు నడుముకు బిగించింది. ఆభరణాలు అడ్డు తగలకుండా సర్దుకుంది. రాక్షసులు ఎందరు వచ్చినా ఎదుర్కొనటానికి సిద్ధపడింది. ఆమె యొక్క రణోత్సాహాన్ని చూచి రమణుడు ముసిముసిగా నవ్వుకుంటూ మురిసిపోతూ ఇలా అన్నాడు.
సుందరి, నీవెందుకు యుద్ధానికి సిద్ధపడుతున్నావు? నేను ఈ రాక్షసుల్ని రూపుమాపలేనా? సరేలే, ఇదిగో ఈ విల్లును పట్టుకో, విజయం నీదే అవుతుంది అని తన ధనస్సును సత్యభామకిచ్చాడు. దానిని పట్టుకోగానే ఆమెకు అంతులేని శక్తి వచ్చేసింది. వింటినారిని బిగించి ధనుష్టంకారం చేసింది. ఆ శబ్దం ఆకాశమంతా ప్రతిధ్వనించింది. రాక్షస స్త్రీలు తమ మంగళసూత్రాలను కళ్ళకద్దుకున్నారు. ఆమె బంగారు కంకణాల జళజళలతో, చెవి కమ్మల మణుల తళతళలతో, ఆమె స్వేద బిందువులపై మెరిసే ఇంద్రధనస్సులతో, చూచావా నా ప్రతాపం అన్నట్టుగా తన స్వామి వైపు సంధించే క్రీగంటి చూపుల బాణాల మెరుపులతో, శరపరంపరలు గమనం చేసే ఝంకార ధ్వనులతో, అది రణరంగమా, సౌందర్య శోభను ప్రదర్శించే నాట్యరంగమా అనిపించింది. శౌర్యము, శృంగారము, రౌద్రము, విస్మయము, విన్యాసము అన్నీ కలిసి మూర్తీభవించినట్లుగా సత్యభామ బాణాలను సంధించటం, లాగటం, ప్రయోగించటం అంతా మెరుపుతీగల వేగముతో నిర్వహించి యుద్ధం చేయసాగింది. ఒకవైపు చెడ్డాడే బాణాలతో శత్రువును నొప్పిస్తూ, ఇంకొక వైపు శృంగారపు చూపుల బాణాలు వేస్తూ తన స్వామిని మెప్పిస్తున్నది. ఆమె ధాటికి తట్టుకొనలేని అసుర సైన్యం వెనక్కు తగ్గింది, నిర్జీవమైంది. శ్రీకృష్ణుడు తన ప్రియురాలి యందు విజృంభించిన వీరావేశాన్ని ఉపశమింపజేయు ఉద్దేశంతో ఇలాగా ప్రియాలాపనం చేశాడు. సత్య, నీ ధాటికి తట్టుకొనలేక రాక్షస సైన్యం పారిపోయింది. విజయలక్ష్మి నిన్ను వరించింది. నీ ధైర్య సాహసాలకు మిక్కిలి సంతసించాను. నీవు కోరిన ఆభరణాలను ఇస్తాను అని చెప్పి ధనస్సును ఆమె చేతి నుండి తీసుకున్నాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.